అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు ప్రొద్దున్న మేము ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది Telugu Islam సన్మార్గం అనేటువంటి ఛానల్లో. ఆ వీడియో యొక్క సారాంశం ఏమిటంటే, స్త్రీలకు ఈద్ నమాజ్ మరియు జుమ్మా నమాజ్ లేదు అని దాని యొక్క సారాంశం. అయితే ఆ యొక్క వీడియో పైన నేను ఏదైతే ఫోటో వస్తుందో ఆ ఫోటో పైన ముఫ్తీ ముద్దసిర్ సాబ్ నెంబర్ ఇచ్చాను. మరియు నేను ఇలా అన్నాను, ఎవరికైనా ఈ వీడియో పైన ఏమైనా అనుమానం ఉంటే మీరు ముఫ్తీ ముద్దసిర్ సాబ్తో కాంటాక్ట్ చేయండి అని. ఈలోపు కొద్దిమంది నాకు కింద కామెంట్స్ రాశారు. ఒకటి, మీరు ఈద్ నమాజ్ లేదు అని ఎలా చెప్తున్నారు, అడ్వకేట్ ఫైజీ గారు అయితే ఈద్ నమాజ్ ఉందంటున్నారు అని చెప్పి. మరొక ఆయన నాకు కామెంట్ చేశారు, మీరు తెలియని విషయాలను ఎందుకు ప్రస్తావిస్తున్నారని. కానీ ఒక విషయం బాగా వారు తెలుసుకోవాలి, ఏ విషయం గురించి అయితే ఒక వ్యక్తి ప్రస్తావించడం లేదో ఆ విషయం అతడికి తెలియదు అనుకోవడం మన యొక్క అమాయకత్వం. ఏ విషయం అయితే ఒక మనిషి ప్రస్తావించట్లేదో, దాని గురించి మాట్లాడట్లేదో, అది అతడికి తెలియదు అనుకోవడం మన అమాయకత్వం. రెండోది, అడ్వకేట్ ఫైజీ గారు ఏదైతే చెప్పారో ఈద్ నమాజ్ ఇంట్లో చేసుకోవాలని, దానికి వారు ఏమీ ఆధారాలు చెప్పలేదు. అంటే ఖురాన్ నుంచి కానీ హదీసు నుంచి కానీ ఆధారం చెప్పలేదు. మహాప్రవక్త వారు ఆడవారిని ఇంట్లో ఈద్ నమాజ్ చేసుకోమన్నారని కానీ, లేదా ఖురాన్లో ఫలానా ప్రదేశంలో ఉందని కానీ వారు చెప్పలేదు. ఈద్ నమాజ్ చేసుకోవాలి, ప్రవక్త గారి కాలంలో ఆడవాళ్ళు వెళ్ళేవారు కాబట్టి అని మాత్రమే అన్నారు తప్ప, ఈద్ నమాజ్ ఇంట్లో ప్రవక్త వారు చేసుకోమన్నారని, స్త్రీలను ఇంట్లో చేసుకోవడానికి అనుమతి ఇచ్చారని ఈ యొక్క అనుమతులేమి వారు ఖురాన్ మరియు హదీసులతో ఆధారం చెప్పలేదు. తర్వాత నేను ఇప్పుడు ఈ విషయాన్ని ప్రస్తావిస్తు గల ముఖ్యమైన కారణం ఏమిటంటే, స్త్రీలు అసలు ఈద్ నమాజ్కి లేదా మామూలు నమాజులకి మసీదుకి వెళ్ళడం గురించి హదీసుల్లో ఏముంది, దీనికి సంబంధించి నేను ఎన్నైతే ఆధారాలు సేకరించానో ఈ ఆధారాలని కూడా ముఫ్తీ ముద్దసిర్ సాబ్ నాకు అరబీ మరియు ఉర్దూలో ఇస్తే వాటిని నేను తెలుగులో అనువాదం చేసి మీ ముందు వినిపిస్తున్నాను. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, మీ భార్యలు రాత్రి వేళ మసీదుకు వెళ్ళడానికి మీ అనుమతి కోరినట్లయితే మీరు వారికి అనుమతి ఇవ్వండి. మీ యొక్క స్త్రీలు మసీదుకు వెళ్ళడానికి రాత్రి వేళ మళ్ళీ అది కూడా అనుమతి అడిగితే అనుమతి ఇమ్మన్నారు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవాలి, ఇది ఆజ్ఞ కాదు, అనుమతి మాత్రమే. ప్రవక్త వారు వారి యొక్క అనుమతి అంటే స్త్రీలు గనక అనుమతి అడిగితే అనుమతి ఇవ్వండి అన్నారు. ఈ హదీస్ ఇమాం బుఖారీ, ఇమాం ముస్లిం రహ్మతుల్లాహి అలైహి నకలు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ధార్మిక పండితులు మౌలానా మన్జూర్ నోమానీ రహ్మతుల్లాహి ఏం చెప్తున్నారంటే, ఆ రోజుల్లో ఆడవాళ్లు మసీదుకు వెళ్ళడానికి అనుమతి మహాప్రవక్త వారు ఇచ్చారు అంటే ఆ రోజుల్లో ఇస్లాం సస్యశ్యామలంగా ఉండేది, ఆడవాళ్లు పరదాకి కూడా ఎలాంటి భయము కానీ ఇబ్బంది కానీ ఉండేది కాదు. మరియు ఆ రోజుల్లో వాతావరణం కూడా బాగుండేది. కాబట్టి మహాప్రవక్త గారు ఆ రోజుల్లో వెళ్ళమన్నా అంటే మసీదుకి వెళ్తూ ఉన్నా ఆపవద్దు అన్నారు. మరియు రమ్మన్నారు కూడా. మరియు ఇంకో ఉద్దేశం ఏం చెప్పారంటే, మౌలానా మంజూర్ నోమాని రహమతుల్లాహి గారు ఏం చెప్తున్నారంటే, ఆ రోజుల్లో ఆడవాళ్ళు మహాప్రవక్త వారి యొక్క మాటలన్నీ కూడా స్వయంగా విని అది ఇతరుల ఆడవాళ్ల వరకు చేరవేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో మహాప్రవక్త వారు ఆడవాళ్ళని మసీదుకు రమ్మనేవారు మరియు అనుమతి ఇచ్చేవారు, మీ యొక్క ఆడవాళ్ళకి అనుమతి ఇవ్వండి మసీదుకి వెళ్ళడానికని. అయితే ఇక్కడ ఇంకో విషయం, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆడవాళ్ళకి మసీదుకు రమ్మన్నారు ఎప్పుడు? ఇస్లాం యొక్క ప్రారంభ దశలో. కానీ తరువాత మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తాకీదు ఏం చేసేవారంటే, హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు ఇలా తెలిపారు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఉపదేశించారని, స్త్రీలకు వారి గృహమే శ్రేష్టమైనప్పటికీ మీ స్త్రీలు మసీదుకి వెళ్తానంటే ఆపకండి అన్నారు. ఏంటండి, స్త్రీలకు వారి గృహమే శ్రేష్టము, దేనికోసం? ఆరాధన కోసం. ఒకవేళ వారు మసీదుకి వెళ్తానంటే మాత్రం ఏమన్నారు ప్రవక్త గారు? ఆపకండి. కానీ ప్రవక్త గారు శ్రేష్టమైంది ఏమని చెప్పారు? శ్రేష్టమైంది ఏమని చెప్పారు? ఇల్లు, వారి గృహమే శ్రేష్టమన్నారు. అలాగే ముస్నద్ అహ్మద్లో ఒక హదీస్ ఉంది. హజరత్ ఉమ్మే హుమైద్ సాదియా రదియల్లాహు అన్హా ఉల్లేఖనం ప్రకారం ఈమె ప్రఖ్యాత ప్రవక్త గారి యొక్క సహచరుడు అబూ హుమైద్ సాది రదియల్లాహు గారి యొక్క భార్య. ఈమె దైవ ప్రవక్త గారి సన్నిధిలో హాజరై నేను మీ వెనక నమాజ్ చేయాలనుకుంటున్నానని విన్నవించుకున్నారు. అప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, నీకు నా వెనక నమాజ్ చేయాలనే కోరిక బలంగా ఉంది, ఆ విషయం నాకు తెలుసు. కానీ ధర్మశాస్త్రం ప్రకారంగా నీవు నీ ఇంటి లోపల భాగంలో చేసే నమాజు మధ్య హాల్లో చేసే దానికంటే మేలైనది. మధ్య హాల్లో చేసే నమాజు వరండాలో చేసే నమాజు కంటే మేలైనది. నీవు నీ ఇంటి వసారలో చేసే నమాజు మీ వీధి మసీదులో చేసే నమాజు కంటే మేలైనది. అలాగే మీ వీధి మసీదులో చేసే నమాజు నా మసీదుకు వచ్చి నమాజ్ చేయటం కంటే మేలైనది. ధార్మిక పండితులు ఇక్కడ ఏం రాసుకొచ్చారంటే, స్త్రీ ఎంతవరకు అయితే అంతవరకు తన గృహంలో తమ ఇంట్లో నమాజ్ చేసుకునే ప్రయత్నం చేయాలి తప్ప బయటికి వెళ్ళేటువంటిది మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ప్రవక్త గారు అనుమతి ఇచ్చారే కానీ ప్రవక్త గారి యొక్క ఇష్టం మాత్రం ఇంట్లో చేసుకోవటంలోనే ఉంది అన్నారు. ప్రవక్త వారికి ఇష్టము, ప్రవక్త వారి యొక్క సంతోషం మాత్రం ఆడవాళ్ళు ఇంట్లో నమాజ్ చేయడంలోనే ఉంది అన్నారు. తరువాత హజరత్ అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా ఇలా ఉల్లేఖించారు, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క నిర్యాణం తర్వాత, అంటే ప్రవక్త వారు ఇహలోకంని విడిచి వెళ్ళిపోయిన తర్వాత నేటి మహిళలు, అంటే అమ్మ ఆయిషా గారి బ్రతికి ఉన్నప్పుడు ఆ యొక్క ఆడవాళ్లు తమ జీవన విధానంలో కల్పించుకున్న మార్పులను గనక ప్రవక్త వారు చూసినట్లయితే స్వయంగా వారిని మస్జిదులకు వెళ్లకుండా ప్రవక్త వారే ఆపేసేవారు. ఎలాగైతే బనీ ఇస్రాయిల్ యొక్క స్త్రీలను వారి ప్రార్థనా మందిరాలకు వెళ్లకుండా ఆనాటి ప్రవక్తలు ఆపడం జరిగిందో. ఇది బుఖారీ ముస్లిం హదీస్. ఇది ఏమిటండి, బనీ ఇస్రాయిల్ ఆడవాళ్ళని ఆరాధనా స్థలానికి రాకుండా ఆ రోజుల్లో ప్రవక్తలు ఆపారు. అలాగే ఈ రోజుల్లో ఆడవాళ్లు తమ జీవన విధానంలో కల్పించుకున్నటువంటి మార్పులు గనక ప్రవక్త వారు చూస్తే ఆడవాళ్ళని తప్పకుండా ఆపేస్తారని చెప్పి అమ్మ ఆయిషా చెప్తున్నారు. సోదరీమణులారా, సోదరులారా, అమ్మ ఆయిషా ప్రవక్త వారి యొక్క భార్య, ప్రవక్త వారి యొక్క మనసు అమ్మ ఆయిషాకి తెలుస్తుంది కదా బాగా ఎక్కువ. మరి అమ్మ ఆయిషా అంటున్నారు, ఈ రోజుల్లో ఆడవాళ్ళ యొక్క మార్పులు ప్రవక్త వారు చూస్తే ఆపేద్దురు ఆడవాళ్ళని. ఆ రోజుల్లోనే అంత మార్పు చేర్పులు గురి అవుతాయి ఆడవాళ్ళు. ఈ రోజుల్లో ఎన్ని మార్పులు వచ్చినాయో మనం వివరించి మీకు చెప్పనవసరం లేదు. అల్లా మనందరికీ అర్థం చేయకాక. తర్వాత హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు గారి యొక్క భార్యలు నమాజ్ కోసం ఈద్గాకి వెళ్ళేవారు కాదు. ఈ హదీసుని ముసన్నఫ్ ఇబ్న్ అబీ షైబాలో నకలు చేయడం జరిగింది. అలాగే హిషామ్ బిన్ ఉర్వా రదియల్లాహు తఆలా అన్హు గారిలా అన్నారు, మా తండ్రి గారు మా ఇంటి ఆడవారిని ఈద్గా అంటే ఈద్ నమాజ్ కోసం మసీదుకి వెళ్ళమని ఆజ్ఞాపించేవారు కాదు. ఇది కూడా ముసన్నఫ్ ఇబ్న్ అబీ షైబాలో నకలు చేయడం జరిగింది. అలాగే ఇబ్రాహీం నకై రహమతుల్లా అలై వారు తాబై, వారు ఈద్ నమాజ్కి మసీదుకు వెళ్ళడాన్ని మక్రూగా పేర్కొన్నారు. ఇబ్రాహీం నకీ రహమతుల్లా అలై ఈద్ నమాజ్ కోసం స్త్రీలు మసీదుకి వెళ్ళడాన్ని మక్రూగా అన్నారు, మక్రూ పేర్కొన్నారు, మక్రూగా పేర్కొన్నారు. అలాగే షేఖ్ ఉసైమీన్ రహమతుల్లా అలై గారితో ఒకరిలా అడిగారు, ఆడవారు ఈద్ నమాజ్ ఇంట్లో చేయవచ్చా అని అడిగితే షేఖ్ ఉసైమీన్ రహమతుల్లా అలై ఏమన్నారంటే, ఆడవారికి ఇంటిలో నమాజు ఈద్ నమాజ్ చేయడానికి ఖురాన్ మరియు హదీసుల యొక్క ఏ యొక్క బలమైన ఆధారం లేదు, అది ఒక బిద్దాత్ అన్నారు. ఏమిటి అది ఒక బిద్దాత్? ఈ మాట ఎవరు చెప్తున్నారు? షేఖ్ ఉసైమీన్ రహమతుల్లా అలై గారు. దానికోసమే సోదరులారా, మేము చెప్పినటువంటి మాట ఏమిటంటే, మా సొంత మాటలు ఖురాన్ హదీస్కి విరుద్ధంగా ఉన్న మాటలు మేము ప్రస్తావించమండి. ఖురాన్ మరియు హదీసుల్లో లేని మాటలు ప్రస్తావిస్తారు, లేకపోతే ఖురాన్ హదీస్కి విరుద్ధంగా కాదు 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 సోదరులారా, ఒకవైపు హదీసులు చూసేవాళ్ళు ఇలా అనుకుంటారు, హదీసుల యొక్క జ్ఞానమే లేదు, హదీసు యొక్క విద్య లేదన్నట్టుగా మీకు తెలియకపోతే ఎందుకు ప్రస్తావిస్తున్నారని ఒక ఆయన అడుగుతున్నాడు నన్ను కామెంట్లో. అరే అల్లాకే బందా, 2003లోనే ఈ పుస్తకాలు నేను చదివాను అల్హమ్దులిల్లా. ఏవైతే ఈ హదీసులన్నీ కూడా ప్రవక్త వారు ఆడవాళ్ళని మసీదుకి వెళ్ళడానికి అనుమతి ఇమ్మన్నారో, ప్రవక్త వారి కాలంలో ఆడవాళ్ళు మసీదుకి వెళ్ళేవారు, ఈ హదీసులన్నీ అల్హమ్దులిల్లా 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 2003లోనే చదివాను నేను. కాకపోతే ఏమిటంటే, నేను ఒకవైపు హదీసులు చదివి వెంటనే నేను వాటిని ప్రసంగం చేసాను. నేను అసలు మొత్తం హదీసులు ఏంటి, ఆ హదీస్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ హదీస్ ఎప్పుడు మహాప్రవక్త చెప్పారు, ఏ కాలంలో చెప్పారు, దానికోసం సహబాలు ఏమన్నారు, దానికోసం తాబే ఏమన్నారు, దానికోసం ధార్మిక ముహద్దిసీన్లు అంటే హదీస్ యొక్క పండితులు ఏమన్నారు, వాటిని వివరించి వాటి గురించి తెలుసుకొని దాని గురించి ధార్మిక పండితులతో సలహా అడిగి ఏదైతే మా Telugu Islam సన్మార్గం యొక్క టీం ఉందో ధార్మిక పండితులందరం కలిసి మేము ఏదైతే చేస్తున్నామో ఇది ఆ పండితుల యొక్క సలహా మేరకు నేను పనిచేస్తున్నాను అల్హమ్దులిల్లా. సొంతంగా చేయను బాబు, అల్లాదే వల్ల. దానికోసమే సోదరులు.